హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. అందరూ బాగున్నారా? Welcome to another blessed day. ఈరోజు జీవాహారము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనము. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. Ephesians chapter two verse twenty two, in whom ye also are builded together for an habitation of God through the Spirit. Amen. మనందరము ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమైండుటకు కట్టబడుచున్నాము. ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది కదా, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపలో మీ అందరి జీవితంలో ఈ వాక్యము వాగ్దానము నెరవేరునుగాక. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువారు నివసించడానికి ఒక ఆధ్యాత్మిక ఆలయముగా మనమందరము నిర్మించబడుతున్నాం. మందిరము అంటే రాళ్లతో కట్టబడి మనమందరము సమూహంగా చేరి దేవుని స్తుతించు ఒక ప్రాంగణముగా, ఒక భవనముగా చూడవద్దని యేసుక్రీస్తు ప్రభువారు అలాగే అపోస్తులు అలాగే ప్రవక్తలపై స్థాపించబడిన సజీవ నిర్మాణంగా విశ్వాసుల ఐక్యతను మనము ఇక్కడ చూడాలి. విశ్వాసులందరూ ప్రభువారిని తమ హృదయములో ప్రతిష్ఠించుకొని పరిశుద్ధమైన ఆలయముగా జీవించాలని వాక్యం సెలవిస్తుంది. కానీ మనుషులంగా మనం ఏం చేస్తామంటే చర్చిలోకి నిషిద్ధమైన వాటిని తీసుకెళ్ళడానికి సందేహిస్తాం. చర్చిలో వెళ్ళి హేయకార్యములు చేయడానికి భయపడతాం. కొంతమంది పురుషులు చూడండి, ధూమపానం చేసేవాళ్ళు చర్చిలో తాగడానికి భయపడతారు. ఎందుకంటే అది దేవుని స్థలంగా చూస్తారు. మంచిదే, కానీ దానికంటే ముందుగా దేవుడు నిర్మించుకున్నది నిన్ను అనే విషయాన్ని మర్చిపోతారు. మీరు మీ శరీరంలోనికి దానిని తీసుకోవచ్చా? నా జీవితము నా ఇష్టము అంటారు. పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి దేవుడి కన్నా కూడా శరీరానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారిగా ఉంటున్నారు. మనకు నాలుగు సువార్తలు ఉన్నాయి, మాథ్యూ, మార్క్, లూక్, జాన్. మనము మరి ఒక సువార్తగా ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నారు. ఆయన సాక్షులుగా, ఆయనకు కదిలే మందిరాలుగా మనము ప్రభు సేవ చేయాలని, ప్రభు వారికి సాక్షులుగా నిలబడాలని ఆయన ఆశిస్తున్నారు. అందుకే ఆయన రూపంలో మనల్ని నిర్మించుకున్నారు. తన ఊపిరిని మనకు పంచి మనకు ప్రాణాన్ని ఇచ్చారు. తన రక్తముతో మనల్ని క్రయధనముగా చెల్లించి కొని ఉన్నారు. తన పరిశుద్ధాత్మను మనలో ఉంచి అను క్షణము అనుదినము మనల్ని లీడ్ చేస్తూ ఉన్నారు, నడిపిస్తున్నారు, పోషిస్తున్నారు ప్రభువారు.
తన రక్త మాంసముల ద్వారా మనల్ని జీవింపజేస్తున్నారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడు పదహారులో చూసినట్లయితే, మీరు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీకు తెలియదా? ఇది విశ్వాసుల యొక్క శరీరాన్ని ఆత్మ నివసించే ఆలయంగా ప్రతి ఒక్క విశ్వాసికి వ్యక్తిగతంగా నేరుగా మనకు అనుసంధానం చేయబడుతుంది ఈ వాక్యము. కాబట్టి ఏది మన ఇష్టము కాదు, ఏది మన సొంతము కాదని గుర్తుంచుకొని ప్రతి క్షణము దేవుడు మనల్ని చూస్తున్నాడని భయం కలిగి జీవించాలి, ఆయనకు లెక్క అప్పచెప్పవలెను. అలాగే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనంలో మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. దేవుడు చెప్పినట్లుగా నేను వారితో నివసింతును, వారి మధ్య సంచరించుదును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. ఈ వాక్య భాగము ప్రజలుగా మనం ఆయనకు ఉండాలని, ఆయన మనలో నివసిస్తాడని, మన మధ్య సంచరిస్తాడని మనకు ఒక కొత్త ఆశను ప్రతి క్షణము ప్రభు నాతో ఉన్నాడన్న హోప్ను మనకిస్తుంది. ప్రభు వారు మన మధ్య సంచరిస్తే ఏమవుతుందో తెలుసా? ఆయన దహించు అగ్ని ఇశ్రాయేలీల మధ్య సంచరించుటకు ప్రభువారు దిగి వస్తున్నాడు కనుక మీరు మీ యొక్క దేహములను అలాగే పాలెమును మీ గృహములను పరిశుద్ధపరచండి అని మోషే ప్రజలందరికీ ఆజ్ఞాపించారు. ఒకవేళ ఆ విధంగా లేని యెడల ఆయన దహించు అగ్ని వలె వచ్చి వారిని దహించి వేస్తారని ఆయన చెప్పినారు. ఈరోజు ప్రభువారు మన మధ్య సంచరించడానికి వస్తున్నారు, అనుదినము మనతో ఆయన నివాసం ఉంటున్నారు. కనుక మనము ప్రభు వారికి అనుమతించాలి మన జీవితంలో. ప్రభువ, హేయమైన కార్యములు, మీకు అయిష్టమైన కార్యములు, మీకు ఆయాసకరమైన కార్యములు నా జీవితంలో ఉన్న వాటిని దహించండి ప్రభువ, దహించు అగ్నివై నా జీవితంలో దిగిరా ప్రభువ అని మనము ఆశ కలిగి అడగాలి. అప్పుడు నీవు బంగారు వలె మెరుస్తావు దేవుని సన్నిధిలో. మొదటి కొరింథీయులకు మూడు తొమ్మిదిలో చెప్పబడినట్లుగా మేము దేవుని జత పనివారము, మీరు దేవుని పొలము, దేవుని గృహము. అలాగే ఎఫెసీ మూడు పదిహేడులో చెప్పబడినట్లుగా మీ హృదయములో విశ్వాసము ద్వారా క్రీస్తు నివసించాలి మరియు మీరు ప్రేమలో వేరుపారి స్థిరపడి ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను అంటున్నారు అపోస్తులైన పౌలు గారు. కనుక మనమందరము దేవుని యొక్క గృహము అనగా మందిరాలము. మందిరములో దేవుడు ఉంటాడు అన్నది ఎంత సత్యమో నీలోనూ దేవుడు ఉన్నాడు అన్నది అంతే సత్యము. కనుక నిన్ను నీవు దేవుని ఎదుట నిర్దోషిగా కనపరుచుకొనుటకు నిన్ను నీవు దేవునికి లెక్క అప్పచెప్పుకొనుటకు సిద్ధపడి నీలో ఉన్న ప్రతి మాలిన్యమును కడగమని ఆయనను మీలోనికి ఆహ్వానించి ఆయనకు ఎల్లప్పుడూ నివాస స్థలమై ఉండడానికి మనము అనుదినము అనుదినము కట్టబడుచు ప్రభువారిలోనికి సంపూర్ణంగా రూపాంతరము చెందు వరకు, ఆయన సారూప్యము మనలో కనబడు వరకు అనుదినము ఆయన మనల్ని కట్టడానికి మనల్ని మనము అనుమతించుకుందాము. దేవుని సన్నిధిలో సబ్మిట్ చేసుకుందాము అతి వినయంగా. ఎవరైతే వినయ హృదయము కలిగి ఆయన సన్నిధిని వణుకుచుండురో ఆయన వారిని దృష్టిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దృష్టించి అనుదినము మీ జీవితంలో ఆయనకు యోగ్యమైన నివాస స్థలమై ఉండుటకు కట్టబడుదురుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, అయా విత్తబడిన వాక్యము మంచి నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించి ప్రతివారు తండ్రి మీ కొరకు కట్టడముగా కట్టబడుటకు, మీకు నివాసయోగ్యమైన మందిరములుగా ఉండుటకు ప్రతి వారికి సహాయము చేయండి తండ్రి. మా జీవితాల్లో మీరు సంచరించండి అయ్యా. మా యొక్క గృహంలో మీరు సంచరించండి అయ్యా. మా పాలెములో మీరు సంచరించండి తండ్రి. మీకు హేయమైన ప్రతిదాన్ని దహించు అగ్నివై దహించి వేయండి తండ్రి. మమ్మల్ని పరిశుద్ధపరచుకొని మీకు యోగ్యమైన పాత్రగా ఉన్నట్లుగా, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉన్నట్లుగా ప్రతి ఒక్కరిని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దర్శించమని, మీ మెల్లని స్వరమును వినిపించమని ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ యేసు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day and blessed day. Thank you all.